అందరికీ నమస్కారం. రేపు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బస్సు యాత్రలో భాగంగా రేపు ఐదు గంటలకు పటాన్చెరులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేటు, కేసీఆర్ గారు బలపరిచిన క్యాండిడేటు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రేపు ఐదు గంటలకు మైత్రి సర్కిల్ కాడికి, అంబేద్కర్ సర్కిల్ కాడికి ఐదు గంటలకు బస్సు యాత్ర రాబోతా ఉన్నది. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం నుంచి యువకులు, మహిళలు, కార్మికులు, వృద్ధులు అందరూ ప్రతి ఒక్కరూ పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ కమిటీ అధ్యక్షుల కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు వచ్చి కేసీఆర్ గారి సభను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వము పటాన్చెరు నియోజకవర్గాన్ని ఈ పది సంవత్సరాల కాలంలో తొమ్మిది వేల కోట్లతోటి అభివృద్ధి జరిగిన జరిగిన సంగతి ప్రజలకు తెలుసు. దాని పూర్తి స్థాయిలో వెంకట్రామరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకున్నట్టయితే మనకు కుడిభుజం లాగా పటాన్చెరు నియోజకవర్గాన్ని ఇంకా శరవేగంగా అభివృద్ధి చేయడంలో మనం ముందు వరుసలో ఉంటాం. కాబట్టి కేసీఆర్ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, అలాగే మున్సిపల్ చైర్మన్లను, కార్పొరేటర్లను, గ్రామ కమిటీ అధ్యక్షులను, కార్యకర్తలందరినీ, శ్రేయభిలాషులందరినీ నేను కోరుతూ ఐదు గంటల సమయం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రోడ్ షో కార్యక్రమం, బస్సు యాత్ర కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.